మంచి చేసేవారికి ప్రజలు ఎప్పటికీ అండగా ఉంటారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజిని తెలిపారు. స్థానిక ఇరవై ఐదో వార్డు పరిధిలో ఏకంగా మూడు వందల మంది టీడీపీ జనసేన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. చుట్టుగుంట సెంటర్లో బుధవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంత్రి విడదల రజిని వీరందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జగనన్న చేసిన మంచి చరిత్రలో నిలిచిపోతుందని తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు మన రాష్ట్రంలో పదకొండు శాతానికి పైగా పేదరికం ఉంటే ఇప్పుడు నాలుగు శాతానికి జగనన్న తగ్గించగలిగారని వెల్లడించారు. గొప్ప గొప్ప సంక్షేమ పథకాల ఫలితంగానే పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందని తెలియజేశారు. సచివాలయాలు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు ఇలా ఎన్నో తీసుకురావడం ద్వారా పరిపాలనలో సరికొత్త విప్లవాన్ని జగనన్న సృష్టించారని కొనియాడారు.
గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు, రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్.